ఈ డిస్కవరీలో అనూహ్యమైన అనేక కొత్త విషయాలు తెలుస్తాయి. ఒళ్ళు గగరు పొడిచే సన్నివేశాలు కూడా ఉన్నాయి. భద్రకాళి చెరువు మెగా డిస్కవరీలో ఇది రెండవ. ఇవాళ మీడియా మిత్రులు ఉన్నారు, వాళ్ళతో పాటు నాతో గతంలో వచ్చిన ఓంకార్ కూడా మన ఉన్నాడు. ఈ మెగా డిస్కవరీలో ఇది రెండవ భాగం. భద్రకాళి aggalayya gutta మొత్తం పొట్టు పొట్టు ఎక్కేస్తున్నా. ఎక్కరాని శిలల నుంచి, ఎక్కరాని మార్గాల నుంచి పైకెక్కినాం. అవన్నీ కూడా ఈ మెగా డిస్కవరీ 2లో చూద్దాం. నేను మీ Discovery Man రెడ్డి రత్నాకర్ రెడ్డి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన discovery channel.
Aggalayya Gutta discovery మొదలైంది. అయితే అగ్గలయ్య గుట్ట వెనక వైపు ఒక రూమ్ ఉంది, దాన్ని అగ్గలయ్య రూమ్ అని స్థానికులు అంటారు. దానికి వెళ్ళే మార్గం ఏంటంటే ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం ముందు గుండా భద్రకాళి చెరువులోకి వెళ్తే అది డైరెక్ట్గా నేరుగా భైరవ ఆలయము, భైరవ ఆలయం పైన ఆ రహస్య నిర్మాణం కనిపిస్తుంది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం కదా. అది
మంచిగా ఫ్రై మన పాంపుడు రోజుల్లో కనబడ్డా పాంపుడు
భద్రకాళి చెరువు కట్ట పైకెక్కుతున్నాం. చాలా ఎత్తైన కట్ట ఇది. మరి నీటి నిల్వ సామర్థ్యం ఎక్కువ ఉంది కాబట్టి కట్ట కూడా చాలా ఎత్తుగా ఉంది. మట్టి కట్టనే ఇదంతా. ఇగో ఇంత పైకెక్కుతూనే ఉన్నాం. ఇంకా చూద్దాం. అగ్గలయ్య గుట్టకి సిద్ధుల గుట్టకి మధ్య ఒక మట్టి కట్ట ఉంది. అంటే నీటి నిల్వ కోసం కట్ట వేశారు. చాలా ప్రమాదకరమైన మట్టి కట్ట తోవలు ఇవి. స్కిడ్ అయిపడతాం చెరువులో.
మొత్తం తిరుగుతూనే ఉంటే పిచ్చి లెక్క మొత్తం అన్నీ. ఇది రూము కనబడ్డా, ఇది హాల్ అన్నట్టు.
అవును,
అది మొత్తం రూమ్ ఇది మండబడ్డ రూమ్. ఇగో తప్పు చూడు.
బొక బొక అంటుంది. భద్రకాళి చెరువు కట్ట పైన ఒక పడగరాయి కింద సుమారుగా 20 అడుగుల పొడవు ఉంటుంది. ఇలా జెడ్ ఆకారంలో ఒక గది నిర్మించబడ్డది. అంటే అనంతర కాలంలో, ఇది కాకతీయుల నాటిది కాదు కానీ అనంతర కాలంలో ఈ గది నిర్మించబడ్డది. అంటే దీని ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే ఇక్కడ ఒక 50 ఏళ్ల కిందట, 60 ఏళ్ల కిందట సన్యాసులు మొదలైన వాళ్ళు ఇక్కడ జీవించడానికి అనువుగా ఉంది. పక్కనే సిద్ధుల గుట్ట, ఇటు పక్కన అగ్గలయ్య గుట్ట, దిగువనే భద్రకాళి చెరువు కాబట్టి ఇట్లా స్వాములు అయితే ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంది. సున్నం మట్టి డంగు సున్నంతో నిర్మించారు ఇది.
ఇట్లా పైన కొట్టు, మళ్ళీ పైన ఇట్లా ఇట్లా లేదు, ఇట్లా లేకుండా అన్న చూపెట్టిండు.
ఇట్లకెళ్ళి గిట్లకెళ్ళి ఇది గోడలు ఏమన్నా పడతాయా?
ఇల్లు ఉన్నట్టుంది, మంచిగా స్లాబ్ ఉన్నట్టుంది.
ఒక వీడియో క్లిప్ తీ.
ఏం లేదు.
కాకతీయులు జల నిర్వహణలో చాలా ప్రావీణ్యం గడించారు అప్పటి ఇంజనీర్లు. ఇక్కడ ఏంటంటే ఇటు అగ్గలయ్య గుట్టకు భైరవ గుట్టకు కింది నుండి 40 అడుగుల ఎత్తైన చెరువు కట్ట కింది నుండి ఒక రహస్య అంటే అండర్ గ్రౌండ్ జలమార్గం ఒకటి పెట్టారు. రెండు వైపులా తొలిచిన చక్కగా నూనెపైన రాతి పలక మధ్య కింది నుండి నీటి మార్గం వెళ్తుంది. ఇప్పుడు ఈ నీటి మార్గం ఎట్లా ఉందో కూడా చూద్దాము.
ఒకటి ఆడికి ఉండే.
సో ఇదిగో ఇక్కడ ఒక రహస్య సొరంగ మార్గం గుండా అండర్ గ్రౌండ్ నుంచి నీటిపారుదల వ్యవస్థ ఎట్లా ఉందో ఇప్పుడు ఇక్కడ పరిచయం చేస్తున్నాను. భద్రకాళి చెరువులో సిద్ధులగుట్ట వైపు కట్ట కింద నుంచి ఈ నిర్మాణం జరిగింది. ఒక జల రవాణా కింది నుంచి ఉండగా పైనుంచి రాళ్లతో కప్పేశారు. ఇక్కడ నుంచి మనం చూడొచ్చు, ఇవాళ పూడిక తీయడానికి చెరువును ఖాళీ చేయడం వల్ల ఇక్కడ నీళ్లు ఉండట్లేదు. ఎప్పటికీ ఇందులోంచి నీళ్లు పోతాయి. అట్లా దూరంగా ఉంది ఈ మార్గం కూడా మనం చూడొచ్చు అన్నమాట. సో ఈ అండర్ గ్రౌండ్ కెనాల్ ఛానల్ ఒకటి ప్రవహిస్తుంది. అయితే చెరువు కట్టకు సపోర్ట్గా ఉండడం కోసం రెండంచెల రక్షణ పద్ధతి అవలంబించారు. ఇక్కడ కట్టను రక్షించడం కోసం నీటి ఒత్తిడి తగ్గించడం కోసం ఇక్కడ రాళ్ళని పేర్చారు. దీనిపైన సుమారుగా మళ్ళీ 40 అడుగుల ఎత్తైన చెరువు కట్ట కనిపిస్తుంది. అంటే చూడండి కాకతీయులు ఆ చెరువుల నిర్మాణంలో ఎంత శ్రద్ధ వహించారో. ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం ఎదురుగా నుండి వస్తున్నాము. ఇక్కడ ఈ చెరువు మూల మలుపులో మనకు శిథిలాలు కనిపిస్తున్నాయి, దేవాలయాల శిథిలాలు. ఇక్కడ ఒక శివలింగం కూడా కనిపిస్తుంది. శివలింగం మీద మీ గుర్తులు మనకు కనిపిస్తున్నాయి. ఇవి చాలా ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఇట్లా ఉంటే ఇది పవిత్రమైన లింగము, విశిష్టమైన లింగం అని చెప్తారు. ఇక్కడ మరిన్ని విగ్రహాలు, ఇతర రహస్య నిర్మాణాలు ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఒక దీపంలాగా ఉండి ఒక చిన్న చారిక లాంటిది ఉంది. కొన్నెగుట్ట మీద కూడా ఇలాంటిది కనిపిస్తుంది. ఇది పైకి లేపితే తప్ప తెలియదు. వినాయకుని శిలకే ఇక్కడ గ్రైండర్ కూడా కనిపిస్తుంది. అంటే మానవ ఆవాసం ఉంది, ఇక్కడ ఇటుకలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక ఆలయ నిర్మాణం కూడా జరిగిందని చెప్పొచ్చు.
అనేక నిర్మాణాలు కనిపిస్తున్నాయి. అయితే ఇవి ఆవాసాల ఆలయాల అన్నది తెలియదు. చెరువుకు ఆనుకొని చెరువు లోపలే ఉన్నాయి ఇవన్నీ కూడా. అంటే ఒకప్పుడు పూర్వపు ఆశ్రమాలు ఆవాసాలు అయి ఉండొచ్చు. తర్వాత కాలంలో చెరువు నీళ్లు రావడము, టౌన్ అంతా జరగడంతో వీళ్ళందరూ ఖాళీ చేసి ఉంటారు. మొత్తానికైతే చాలా చోట్ల ఇట్లా ఎత్తైన మట్టి దిబ్బలలో అన్నింటిలో కూడా ఇటుకల నిర్మాణాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ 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 ఒక వినాయకుడు కనిపిస్తున్నాడు. గతంలో మనం భద్రకాళి చెరువు దగ్గర రెండు శిలల పైన కనిపించింది కదా, ఇప్పుడు మధ్యలో చెరువు లోపల కూడా ఒక వినాయకుడు ఉన్నాడు. అది చూద్దాం. కొంచెం ఈ మార్గం అంతా కొంచెం కష్టంగా ఉంది. అన్ని ముళ్ళ కంపలతో, ఉల్చేరు తీగలతో, పాసి తీగతో మొత్తం నిండిపోయింది. ఒక శిలను తొలిచారు. ఇక్కడ పెద్ద ఇటుకలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం ముళ్ళతో నిండిపోయింది. గుప్త నిధుల త్రవ్వకాలు జరిపారు. ఇదిగో ఇట్లా ముళ్ళ పరికంప మొత్తం ఎక్కడికక్కడ పరికంప ఉంది, వెళ్ళడానికి లేదు. అన్ని గాయాలే మొత్తం. ఈ డిస్కవరీ అంతా కూడా రక్తం కళ్ళజూస్తోంది అంతా, ఇదంతా కూడా. ఓహో జారుతున్నాయి ఇక్కడ మొత్తం. కొంచెం హారిబుల్గా ఉంది చూసారుగా. చతుర్భుజుడు వినాయకుడు, రాష్ట్రకూట వినాయకుడు, నాగుపడగ ఉదరబంధంగా నాగుపడగ కనిపిస్తోంది. కుడి చేతిలో లడ్డు తీసుకుంటున్నాడు ఇక్కడ. అరే వావ్, ఇక్కడ ఒక నిర్మాణం కనిపిస్తుంది. భారీ శిలలతో ఒక నిర్మాణం అయితే కనిపిస్తుంది. ఆ నిర్మాణం పైకి ఎక్కడానికి పెద్ద పెద్ద గండ శిలలను ఉపయోగించారు కింద పడిపోకుండా. ఇప్పుడు ఆ పై దాకా వెళ్దాం. ఈ పైన నిర్మాణం కనిపిస్తుంది.
ఏదైతే సైనిక స్థావరము భారీ శిలలతో నిర్మించబడ్డదో దాని దిగువనే భైరవ దేవాలయం ఉంది. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే భైరవ శిల్పం చూడండి ఒకసారి. సుమారుగా 4 అడుగుల ఎత్తు ఉంటుంది భైరవ శిల్పం. చాలా సౌష్ఠవ శిల్పం. కుడి చేతిలో ఢమరుకము, ఎడమ చేతిలో త్రిశూలము, కింది చేతులలో కుడి చేతిలో కత్తి, అటువైపు పానపాత్ర కనిపిస్తోంది.
భైరవ శిల్పం పక్క నుండి పైకెక్కాలి. సుమారుగా ఒక 20 అడుగుల ఎత్తులో మనకి ఒక భారీ నిర్మాణం, ఒక గది కనిపిస్తుంది. ఆ గది పైకి చేరుకుందాం. చాలా పెద్ద గుహలాగా కనిపిస్తోంది. పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి ఇక్కడ చూసారా. ఇదైతే 10 అడుగుల పొడవు, 2 అడుగుల వెడల్పు ఉన్నటువంటి ఒక భారీ శిల. ఇక్కడికి జేసీబీలు రావు, ఏనుగులు సైతం రావు. అట్లాంటి చోట ఈ బండలు చెక్కి ఈ నిర్మాణానికి ఉపయోగించారు. ఈ నిర్మాణం చూస్తే ఇంకా ఆశ్చర్యం కలుగుతుంది, ఎందుకంటే అంత పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించబడ్డది. ఒక్కొక్క రాయిని చూద్దాం ఎంత ఉంటుందో. చూసారుగా ఈ రాయి ఎట్లుందో.
సుమారుగా 35 నుండి 40 అడుగుల పొడవాటి పడగరాయి కింద ఒక నిర్మాణం చేశారు. పెద్ద పెద్ద ఇటుకలతో కింద లెవెల్ చేశారు. ఈ ఇటువైపు ఎడమవైపు మొత్తం ఈ రాయిని తొలిచారు. ఈ చెరువు, ఈ aggalayya gutta సమీపంలో ఉన్న స్థానికులు ఏమంటున్నారంటే అగ్గలయ్య గది అంటున్నారు. రైట్, ఇది ఈ నిర్మాణంలోకి వచ్చాం. ఈ రాయి చూడండి, ఇటు 3 అడుగులు, ఇటు సుమారుగా 5 అడుగులు 6 అడుగులు ఉంది. ఇంత పెద్ద బండరాయి ఒక్కొక్క శిలతో నిర్మించారు చూడండి, చాలా ఆశ్చర్యకరం. సుమారుగా 20 అడుగుల ఇది బెడ్ రాక్ అన్నట్టు పడగరాయి. ఈ పడగరాయి నిర్మాణము. అయితే ఆశ్చర్యకరం ఏంటంటే ఇందులో కేవలం 5 అడుగుల ఎత్తున్న మనిషి మాత్రమే పోగలడు. 5 అడుగుల మనిషికే ఇది తాకుతుంది అంటే ఎంత ఇరుకైందో చూడండి. సుమారుగా 2 అడుగులు కూడా లేదు. ఇందులోంచి వెళ్ళాలి లోపలికి, వేరే దారి లేదు. ఇదంతా మూసేశారు. ఈ శిలలన్నీ ఎక్కడికక్కడ పడి ఉన్నాయి. ఇది చూడండి, సహజ సిద్ధంగా ఉన్న శిలలనే తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టారు. ఇవేవి కూడా ఇక్కడ ఉన్నవి కాదు, ఈ పడగరాయికి నిలబెట్టిన రాళ్ళే. ఇక్కడ కూడా మనకి సరిగ్గా కట్ చేశారు. ఇక్కడ డంగు సున్నంతో పూత పూశారు. ఇక్కడ స్వస్తికు గుర్తులు కూడా కనిపిస్తున్నాయి. అంటే అనంతర కాలంలో మనలాంటి మిత్రులు ఎవరో వచ్చి స్వస్తికేశారు. ఈ మొత్తం డంగు సున్నంతో ఉంటుంది కానీ ఊడిపోయింది. అక్కడక్కడ మాత్రమే డంగు సున్నం కనిపిస్తుంది. ఈ పడగరాయి ఎల్ ఆకారంలో ఉంది. ఇంకా ఇటువైపు కూడా మార్గం ఉంది. ఇక్కడ ఒక కుక్క చనిపోయింది, వాటి ఎముకలు మనోళ్ళు ఎప్పుడో ప్యాకెట్ యాడ్ వదిలిపెట్టారు. కుక్క ఎముకలు కనిపిస్తున్నాయి చూడండి, కుక్క బొక్కలు. ఇక్కడ చెరువులో చేపలు తిని ఇక్కడే మరణించిన కుక్క ఎప్పుడో చనిపోయింది ఇది. ఇక్కడ 2 గదులు, రెండవ గది ఎల్లాకారంలో కనిపిస్తుంది. ఇది కూడా అంతే, ముందు ప్రవేశ మార్గం ఎట్లుందో ఇది కూడా ఇక్కడ మూసేశారు. ఇందులోంచి మాత్రమే వెళ్ళాలి. పెద్ద ఉన్నటువంటి పడగరాయి చూడండి. ఈ పడగరాయి కిందనే నిర్మాణం జరిగింది. ఎక్కడికక్కడ చెట్లు పెరిగాయి. ఇంకా ఇటువైపు కూడా వెళ్ళడానికి ఏదో తోవ ఉంది, చూద్దాం ఇటువైపు కూడా ఏముందో. ఇక్కడ కూడా పడుకోవడానికి వీలుగా ఉంది. సమతలంగా ఉన్నటువంటి ప్రాంతం అది. కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి నిర్మాణం ఇది. ఇది ఆవాస ప్రాంతం అని చెప్పడానికి ఇక్కడ ఒక గ్రైండర్ ఉంది, రోలు, చాలా పొడవాటి రోలు ఇది. సుమారుగా 6 ఇంచుల లోతుంది.
6-6.5 ఇంచుల లోతు ఈ గ్రైండర్ కనిపిస్తుంది. ఇక్కడ స్క్వేర్లో ఒక గీత కూడా, మార్కు కూడా గీశారు. ఆలయానికి సంబంధించిన శిథిలాలు అయితే ఇక్కడ కనిపించట్లేదు. అయితే ఇది దేవాలయం అయి ఉంటుందా? దేవాలయం అయితే అత్యంత ఇరుకైన ప్రవేశ మార్గాలు ఉన్నాయి. ఇది ఆయుధాలను దాచిపెట్టే కర్మాగారమా, సైనికులు తలదాచుకునే ఒక ప్రాంతమా అని సందేహంగా ఉంది. ఏదైనప్పటికీ మరొకసారి పురావస్తు శాఖ అధికారులతో వచ్చినప్పుడు మరింత సమాచారం తెలుస్తుంది. మొత్తానికైతే ఇది ఆసక్తికరమైన నిర్మాణం. భారీ శిలలతో నిర్మించినటువంటి అతిపెద్ద గది ఇది. అంటే కింద ఉన్న ఆలయ నిర్మాణాలు అంటే రామప్ప 1000 స్తంభాల గుడికి కూడా వాడినటువంటి పెద్ద పెద్ద టన్నుల బరువు ఉండే శిలలను ఉపయోగించి కట్టారు. అతిపెద్ద పడగరాయి. దీని కింద భైరవుడు ఉన్నాడు. అంటే ఆయుధాలను తీసుకొని వెళ్ళేటప్పుడు భైరవుని పూజ చేసుకొని ఆ శత్రు సంహారం కోసం, యుద్ధాల కోసం బయలుదేరారా అన్నది ఒక సందేహంగా ఉంది. ఎదురుగా కూడా వినాయకుడు కూడా కనిపిస్తున్నాడు. అంటే విఘ్నాలను పోగొట్టేవాడు వినాయకుడు కాబట్టి ఇట్లా ఈ తోవగుండా వెళ్ళేవారా అని అనడానికి కూడా అవకాశం ఉంది. ఇక ఇక్కడి నుంచి మనం భద్రకాళి చెరువు నుంచి పై భాగంలో ఒక రహస్య సొరంగ మార్గం ఉంది. కోట పైకి ఎక్కొచ్చు. ఇప్పుడు ఆ కోట సొరంగ మార్గంలోకి వెళ్దాం.
ఈ గగ్గలయ్య గది నుంచి పైకి వెళ్ళడానికి మార్గం లేదు. తిరిగి మత్తడి దగ్గర ఉన్న శిలలపైన వినాయక శిల్పాలు చూసుకుందాము. అక్కడ నుంచి రెండవసారి అంటే మెగా డిస్కవరీ 1లో మనం రాష్ట్రకూట శిల్పాలు చూసాం. మరోసారి వాటిని పరిచయం చేసుకొని ఆ గుహను చూసుకొని నేరుగా పైకెక్కుదాం.
మత్తడి పైననే శిలకి వినాయక శిల్పం కనిపిస్తుంది. ఇక్కడ మనకు వినాయకుడు కనిపిస్తాడు. ఇది భద్రకాళి చెరువు మత్తడి. తర్వాత ఈ పక్కనే మరొక శిల. ఈ శిలకు కూడా ముందు భాగంలో వినాయకుడు కనిపిస్తాడు. చూస్తున్నారు, ఇదిగో ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. చెరువు దగ్గర ఇక్కడ స్థానికులు ఉన్నారు. ఇది మత్తడి చెరువు. హనుమద్గిరి తటాకాంజనేయ స్వామి ఆలయం వెనుక వైపు ఒక భైరవ శిల్పం కనిపిస్తోంది. ఈ శిల పక్కన మరికొన్ని గుట్టకి సంబంధించిన శిలలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సహజ సిద్ధమైన శిలలే. ఆ శిలలను చూద్దాం. ఆ శిలలలో ఏముందో చూడొచ్చు. ఇక్కడ రెండు శిలలు కనిపిస్తున్నాయి. ఉత్తరం వైపు నుంచి తూర్పు వైపుకు ఈ శిల్పాలు చెక్కారు. వీరభద్రుడు ఇక్కడ శివలింగం కనిపిస్తుంది. ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే తొలి శైవ దేవాలయంగా గుడిమల్లం దేవాలయం చెప్తారు. గుడిమల్లం దేవాలయంలో ఇలా రైలింగ్ ఉంటుంది, అంటే ఒక ఫెన్సింగ్, ఒక కంచెలాగా ఇలా కనిపిస్తుంది. ఆ బౌద్ధం యొక్క శిల్ప శైలి రాష్ట్రకూటులు అనంతర కాలంలో కొనసాగుతూ వచ్చింది. భూపాలపల్లి జిల్లా నైనా కేవ్స్, నయనా గుహలలో కూడా కనిపిస్తుంది. అది కూడా శైవాలయం అన్నమాట. తొలి శైవాలయాలకు గుర్తు అని చెప్పొచ్చు నయనా గుహలు కానీ ఇప్పుడు ఇది కానీ. ఇప్పుడు దీని కింద మనకు నంది కనిపిస్తుంది, వినాయకుడు ఇక్కడ పద్మం పైన కూర్చున్నాడు. కుడి భుజం నుండి జంధ్యం కనిపిస్తుంది. తూర్పు అనగానే తూర్పు నుంచి ఉదయించే సూర్యుడే కదా, అందుకే సూర్యుడి శిల్పాన్ని స్థానక భంగిమలో నించున్నట్టుగా చూపించారు. దీని పక్కనే మరొక శిల ఉంది. ఇక్కడ నంది, ఇంతకుముందు చెప్పినట్టే శివలింగము, ఇక్కడ సూర్యుడు, చాలా సౌష్ఠవంగా చెక్కిన వినాయకుడు, ఇది కూడా జన్యం అపసవ్య దిశలోనే కనిపిస్తుంది. ఇక్కడ మళ్ళీ మరొక శివలింగము, ఇక్కడ మరొక నంది, అంటే 3 శివలింగాలు, 3 నంది విగ్రహాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే ఈ 2 శిలలను కొంత పైభాగాన్ని లేపి, అంటే భద్రకాళి చెరువు మత్తడి నిర్మాణం జరిగిన తర్వాత నీటి మట్టం ఎంతైతే పెరుగుతుందో అంత ఎత్తులో ఒక 2 ఫీట్లలో ఈ శిలలను లేపి నిలబెడితే పర్యాటకులకి, భక్తులకి, ఆధ్యాత్మికవేత్తలకి, చారిత్రక పరిశోధకులకి, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటుంది.
సార్ ఈ బండ దీనిదేనా సార్? దీన్ని కావచ్చు అంటారా? దీన్ని టాప్ ప్లేస్ కావచ్చు.
కాదు కాదు, అది వేరే ఇది వేరే. ఇది ఒకప్పుడు ఆవాస ప్రాంతం అని చెప్పొచ్చు. అంటే సిద్ధులు, మునులు వాళ్ళు జీవించిన ప్రాంతాలకు గుర్తుగా ఇక్కడ మనకి ఒక చిన్న గ్రైండర్ కనిపిస్తుంది. మనం ఇట్లా పైకెక్కుదాం, పైకెక్కితే కూడా గ్రైండర్స్ కనిపిస్తాయి. అయితే ఇవి ఆసక్తికరమైన గ్రైండర్స్. ఇవి పద్మాక్షి గుట్ట పైన, aggalayya gutta పైన, భువనగిరి కోట పైన చాలా చోట్ల ఇది ఓవెల్ షేప్లో కనిపిస్తుంది. మైక్రోలిథిక్ ఏజ్ అంటే ఒక 10,000 ఏండ్ల నుంచి మానవులు జీవించడానికి అనువుగా ఉన్నటువంటి గుహలు ఇవి. అనంతర కాలంలో మునులు, సిద్ధులు తపస్సు చేసుకోవడానికి ఈ ప్రాంతాన్ని ఉపయోగించుకున్నట్లుగా తెలుస్తుంది. ఇది ఎందుకు ఆది మానవులకు ఆవాసంగా ఉందంటే సమీపంలోనే, అంటే 5 అడుగుల 2 అడుగుల దూరంలోనే
రైట్.
భద్రకాళి చెరువు హనుమాన్ టెంపుల్ వెనుక వైపు నమో.
విశాలమైన భద్రకాళి చెరువు, కొండల పైన కొండల చుట్టూ దట్టమైన అడవి ఉండడము, జంతువులు దాహం తీర్చుకోవడానికి చెరువుకు రావడము, అంటే ఆహారము, పంటలు పండించడానికి పాడి భూమి, నీటి వనరులు, శిలలు ఉండడం వల్ల ఆది మానవులకు ఆవాస ప్రాంతం ఉంది. రాష్ట్రకూట శిల్పాల నుంచి పక్కకు ఒక గుహ కనిపిస్తుంది. గుహకు ఎదురుగా చెరువు నుంచి ఉత్తరం వైపుకు వెళ్ళే దిశలో మనకి ఇట్లా తొలిచారు. అంటే మనుషుల అలికిడి ఇక్కడ ఉంది అనమాట. ఇది భద్రకాళి చెరువు. చెరువు నుంచి మనం ముందుకెళ్తున్నాము. ఇక్కడ మనకి ఒకప్పుడు ఇక్కడ దేవాలయ నిర్మాణం జరిగి ఉంటుంది, లేదా కోట నిర్మాణమైనా జరిగి ఉండాలి. ఇక్కడ మరింత స్పష్టంగా కనిపిస్తుంది ఆలయ నిర్మాణం కోసం ఎలాంటి ప్రయత్నాలు జరిగాయో. ఈ వెనుక కనిపిస్తున్నది భద్రకాళి చెరువు. పూర్తిగా ఎండిపోయింది కదా. మనం ఈ చెరువు దగ్గర నుంచి కుడివైపుకు చూస్తే ఇక్కడ ఒక భైరవ శిల్పం కనిపించింది.
యథాతథంగా అక్కడ ఎట్లాగైతే ఉన్నాడో ఇక్కడ కూడా భైరవ శిల్పం ఉంది. అది ప్రాచీనమైంది. ఇది తర్వాతి కాలంలో ఆ హనుమద్గిరి వెనుక వైపు ఉన్నటువంటి ఎక్స్ప్లోరేషన్ అన్నమాట ఇది. ఇక్కడ మనం అక్కడ చూస్తే ఐలాండ్ కనిపిస్తుంది. అక్కడ ఆది మానవుల ఆవాస ప్రాంతం ఉంది. ఆ ఎత్తైన గుట్ట పైన ఒక డాల్మెన్ బరియల్ ఉంది. నవీన శిలాయుగము, బృహత్ శిలాయుగం నాటి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ప్రభుత్వం ఇటీవల దాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. ఆ కోటకి దక్షిణ భాగంలో రక్షణగా భద్రకాళి చెరువు కనిపిస్తుంది. ఇటువైపు నుంచి శత్రువులు ఆ కోటపైకి ఎక్కి రావడానికి, గుట్టపైకి ఎక్కి రావడానికి అసాధ్యం అన్నమాట. అందుకే ఆ సైనికులు ఈ చెరువు గుండా వెనుక మార్గం గుండా వచ్చి ఇక్కడ మంచినీటిని తీసుకెళ్లేవారు. ముఖ్యంగా స్నానాలు చేసేవారు. వందలాది మంది సైనికులకు ఇక్కడ ఇది స్నాన కేంద్రం అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా కంఫర్ట్గా ఇక్కడ మెట్ల మార్గం ఉంది. చెరువు లోపల దాకా ప్రతి అడుగు అడుగు ఒక మెట్ల మార్గం ఉంది. చాలా సులభంగా వెళ్ళొచ్చు. ఇది వాకిట్ ఆ ఎడ్జ్ నుంచి కూడా మనకు వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంటుంది. భద్రకాళి చెరువులో కాకతీయుల సైనికులు ఇక్కడ నుంచి సొర్రేసేవాళ్ళు, జంప్ చేసేవాళ్ళు, స్విమ్మింగ్ చేసేవాళ్ళు. అందుకే ఈ మెట్ల మార్గం చూసారా, సైనికుల అవసరాలకు కూడా తగ్గట్టుగా భద్రకాళి చెరువు ఉంది.
ఇది చెరువు వైపుకు మరొక మెట్ల మార్గం అన్నమాట. ఇది ప్రమాదకరంగా ఉండడంతో రెండు పాదాలు పెట్టడానికి అనువుగా ఉంది.
వద్దులేండి సార్, మరి ఎక్కచ్చు లేనప్పుడు. ఆయన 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 సార్.
అత్యంత ప్రమాదకరమైన భద్రకాళి చెరువులో ఈ గుట్ట యు ఆకారంలో మలుపు తీసుకుంటుంది, aggalayya gutta. ఈ యు ఆకారంలో ఉన్న ఈ మార్గం గుండా సైనికులు వచ్చి స్విమ్మింగ్ చేసేవారని చెప్తున్నాము. అయితే ఇది రెండు మార్గాలు కనిపిస్తుంది, అంటే రెండు తోబలుగా కనిపిస్తుంది. చాలా ప్రమాదకరంగా ఉంది. ఒక యూత్ మాత్రం ఇట్లా వెళ్ళడానికి ఉంది. 30-40 ఏళ్ళు దాటితే కష్టం. నాతో పాటు ఆది మానవుడు కూడా, కోతి కూడా వస్తుంది, జర్నీ చేస్తుంది నాతో పాటు. చూస్తున్నారు కదా రహస్య సొరంగ మార్గం. భద్రకాళి చెరువు నుంచి వెనుక వైపు కోట గోడల లోపలికి వెళ్ళొచ్చు. వావ్, ఇది కోట గోడలోకి, ఇది రహస్య సొరంగ మార్గం అని చెప్పాలి. ఎందుకంటే కోట గోడల నుంచి వెనక వైపు వచ్చేందుకు ఈ సొరంగ మార్గం నుంచి ఇప్పుడు కోట పూర్తి పై భాగంలోకి వెళ్దాం. కోట పై భాగంలో ఉన్న కూడా కొన్ని వ్యూస్ చూద్దాం ఇందులో.
ఇలా కోట పై భాగంలో నిర్మించిన గోడలు అన్నమాట. ఇలా రెండు వైపులా రాళ్ళు పెట్టి పైన 10 అడుగుల వెడల్పైన రాళ్ళు కనిపిస్తాయి. కాకతీయుల నాటి కోటల పై భాగంలో నిర్మాణాలు ఇవి చూడండి. 10 అడుగుల వెడల్పులో ఉన్నాయి ఒక్కొక్కటి. కోట కోటని 2 లేయర్లుగా రాళ్ళు పెట్టి పైన ఉపరితలంపై పరిచారు. సులభంగా ఒక 5 అడుగులు నడవచ్చు. అయితే ఈ రెండు బండల్ని ఎలా కలిపారన్నది ఇక్కడ చూద్దాము. ప్రతి రెండు బండలు ఇక్కడ లాక్ చేశారు, లాక్ సిస్టమ్ ఉంది. దగ్గరికి రండి. ఈ రాయికి ఈ రాయికి మధ్య ఒక లాక్ ఉంది. అయితే ఈ లాక్లన్నీ ఊడిపోయి అక్కడక్కడ ఈ రాళ్ళు పైకి వస్తున్నాయి. చూసారుగా, అప్పటికే నిర్మాణంలో ఎంత ముందు ఊహలో, అంటే కొన్ని వేల ఏళ్ళ వరకు వీటి నిర్మాణం ఉండాలని చెప్పిన ఉద్దేశంతో ఈ ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఒకటైతే పెట్టారు. aggalayya gutta పైన అంతటా నిర్మాణాలు చేపట్టినట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే అనేక చోట్ల ఇట్లా తొలిచిన ఆ శిలలు కనిపిస్తున్నాయి. అంటే ఎక్కడికక్కడ నిర్మాణాలు అయితే నిర్మించడానికి అనువుగా ఇవి కనిపిస్తున్నాయి. ఒక పెద్ద శిలను తొలిచారు, ఇక్కడ ఒక నిర్మాణం ఆగిపోయింది. ఈ పక్కన కొన్ని రాళ్ళను తొలిచారు. అంటే దీన్ని బట్టి గుట్ట మొత్తం ఏవో నిర్మాణాల కోసం ఉపయోగించినట్లు తెలుస్తుంది. చాలా వాటికి ఆగిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. నేను మీ Discovery Man రెడ్డి రత్నాకర్ రెడ్డి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక్కడ ఒక ఐలాండ్ ఉంది, ఈ ఐలాండ్ని కూడా చూద్దాం. చూసారుగా ఎంత అద్భుతమైన వ్యూ పాయింట్. 3 గుట్టలు కనిపిస్తున్నాయి. మనం ఉన్నదేమో ఐలాండ్ అనమాట. భద్రకాళి చెరువు మధ్యలో ఉండే గుట్ట ఇది. భద్రకాళి చెరువు మధ్యలో ఐలాండ్లో ఉంటుంది. ఈ ద్వీపంలో కూడా, ఈ గుట్ట పైన కూడా నవీన శిలాయుగపు ఆదిమానవులు జీవించారు. అంటే మొదటిసారి అనమాట. ఇంతకుముందు మొన్న రీసెంట్గా న్యూ షాయంపేటలో నవీన శిలాయుగపు గ్రూప్స్ గుర్తిస్తే, ఇప్పుడు ఇదిగో ఈ చెరువు మధ్యలో కూడా ఉన్నాయి. ఓ ఇక్కడ నంబర్ ఆఫ్ గ్రూప్స్ ఉన్నాయి, అయిపోయినాయి. అదే వారసత్వం కొనసాగుతూ బృహత్శిలాయుగ సంస్కృతి కూడా కొనసాగింది. ఇది బృహత్శిలాయుగపు సమాధి అనమాట.
ఇది భద్రకాళి చెరువు పరిసరాల మెగా డిస్కవరీ పార్ట్ 2. భద్రకాళి చెరువు చుట్టూ ఉన్న భైరవగుట్ట, aggalayya gutta, మధ్యలో ఐలాండ్ గుట్ట, పద్మాక్షి గుట్ట, ఈ 4 గుట్టలపై పరిశోధించిన ప్రతి వార్తని పత్రికలన్నీ ప్రముఖంగా ప్రచురించాయి. వారందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు.
చూసారా ఎన్ని వార్తలు ప్రచురించాయో. మరి ఈ డాక్యుమెంటరీ 2 కూడా కీర్తిశేషులైన మా అమ్మ రెడ్డి రాధమ్మకి అంకితం చేస్తూ, ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్, మన నాగరికత క్రమం కూడా. మరి ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.